నమస్కారం స్నేహితులారా, ఈ రోజు మనము వినబోయే కథ బలి చక్రవర్తికి రాఖీ కట్టిన Lakshmi Devi కథ. ఈ వీడియోని కల్లార్పకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా కథను మొదలు పెడదాం. బలి చక్రవర్తికి రాఖీ కట్టిన Lakshmi Devi. ముందుగా ఈ కథ గురించి వివరణ. ఈ కథ హిందూ పురాణాలలో, ముఖ్యంగా భాగవత పురాణం మరియు విష్ణు పురాణాలలో వివరించబడిన ఒక గొప్ప భక్తి కథ. ఇది Raksha Bandhan, రాఖీ పండుగతో సంబంధం కలిగి ఉంది. బలి చక్రవర్తి అనే రాక్షస రాజు తన దానగుణం మరియు భక్తితో శ్రీ Mahavishnu ను తన ద్వారపాలకుడిగా చేసుకున్నాడు. దీంతో Lakshmi Devi తన భర్తను తిరిగి వైకుంఠానికి తీసుకురావడానికి బలి చక్రవర్తికి సోదరిగా మారి రాఖీ కట్టి వరం కోరుతుంది. ఈ కథ దానం, భక్తి, సోదరభావం మరియు త్యాగం గురించి బోధిస్తుంది. ఇది Vamana Avatar కథతో ముడిపడి ఉంది. పురాణ కాలంలో అసురులు మరియు దేవతల మధ్య ఎప్పుడూ యుద్ధాలు జరిగేవి. అసురులు బలవంతులు, శక్తివంతులు, కానీ చాలాసార్లు అహంకారంతో నిండి ఉండేవారు. అటువంటి అసురులలో హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు ఒకడు. హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని నుంచి వరం పొంది తనను ఎవరూ చంపలేరని అహంకారంతో ప్రపంచాన్ని ఆక్రమించాడు. అతని కుమారుడు ప్రహ్లాదుడు మాత్రం విష్ణు భక్తుడు. ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపుడిని విష్ణువును ఆరాధించమని కోరేవాడు. కాని హిరణ్యకశిపుడు అంగీకరించలేదు. చివరికి శ్రీ Mahavishnu నరసింహ అవతారంలో అవతరించి హిరణ్యకశిపుడిని సంహరించాడు. ప్రహ్లాదుడు రాజ్యాన్ని పాలించాడు మరియు అతని కుమారుడు విరోచనుడు మరియు విరోచనుడి కుమారుడు బలి చక్రవర్తి. బలి చక్రవర్తి తన తాత ప్రహ్లాదుడిలాగే విష్ణు భక్తుడు. అతను గొప్ప రాజు, దానగుణం కలవాడు, ప్రజలను సంతోషంగా పాలించేవాడు. కాని అసుర స్వభావం వల్ల అతను దేవతలపై యుద్ధం చేసి మూడు లోకాలను జయించాడు. ఇంద్రుడు, దేవతలు అందరూ ఓడిపోయి స్వర్గలోకాన్ని కోల్పోయారు. బలి చక్రవర్తి మూడు లోకాలకు అధిపతి అయ్యాడు. అతని పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారు. కానీ దేవతలు బాధపడ్డారు. ఇంద్రుడు తన తల్లి అదితి దగ్గరకు వెళ్లి తన బాధను చెప్పాడు. అదితి దేవతల తల్లి. ఆమె కూడా విష్ణువును ప్రార్థించి పాయస ప్రసాదం పొంది వామన అవతారానికి జన్మనిచ్చింది. శ్రీ Mahavishnu వామనుడిగా అవతరించాడు. వామనుడు ఒక చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో ఉన్నాడు. కాని అతని శక్తి అపారం. ఆ సమయంలో బలి చక్రవర్తి ఒక గొప్ప అశ్వమేధ యాగం చేస్తున్నాడు. తన గురువు శుక్రాచార్యుడి సలహాతో అతను యాగాన్ని పూర్తి చేసి మరింత బలాన్ని పొందాలని అనుకున్నాడు. వామనుడు ఆ యాగశాలకు వచ్చాడు. బలి చక్రవర్తి వామనుడిని చూసి ఆదరంగా స్వాగతం చేశాడు. స్వామి, మీరు ఏమి కోరుకుంటున్నారు? నేను దానం చేస్తాను అని అడిగాడు. వామనుడు చిరునవ్వుతో, రాజా, నాకు 3 అడుగుల భూమి మాత్రమే కావాలి. నా అడుగులతో కొలిచిన 3 అడుగులు అని కోరాడు. బలి చక్రవర్తి ఆశ్చర్యపోయాడు. అంత చిన్న కోరిక? నేను 3 లోకాలకు అధిపతిని, మీకు ఎంత భూమి కావాలంటే అంత ఇస్తాను అని అన్నాడు. కాని శుక్రాచార్యుడు బలిని హెచ్చరించాడు. ఇది విష్ణువు మాయ, ఇవ్వకు అని. కాని బలి, నేను ఇచ్చిన మాట తప్పను, దానం చేయడం నా ధర్మం అని అన్నాడు. వామనుడు తన రూపాన్ని విశ్వరూపంగా మార్చాడు. మొదటి అడుగుతో భూమిని, రెండో అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించాడు. మూడో అడుగు ఉంచడానికి స్థలం లేదు. బలి చక్రవర్తి తన తలను చూపించి, ఇక్కడ ఉంచండి స్వామి అని అన్నాడు. వామనుడు మూడో అడుగును బలి తలపై ఉంచి అతన్ని పాతాళ లోకానికి, సుతల లోకానికి పంపాడు. కాని బలి భక్తి చూసి విష్ణువు అతన్ని ఆశీర్వదించాడు. నీవు సుతల లోకానికి రాజువు అవుతావు, నేను నీ ద్వారపాలకుడిగా ఉంటాను అని వరం ఇచ్చాడు. ఇక్కడ నుంచి రాఖీ కథ మొదలవుతుంది. విష్ణువు బలి రాజ్యంలో ద్వారపాలకుడిగా మారాడు. వైకుంఠంలో Lakshmi Devi ఒంటరిగా ఉంది. తన భర్త లేకుండా వైకుంఠం వెలవెలబోతోంది. Lakshmi Devi బాధపడుతూ, నా భర్తను తిరిగి తీసుకురావాలి అని అనుకుంది. శ్రావణ మాసం పౌర్ణమి రోజు, అంటే Raksha Bandhan రోజు వచ్చింది. ఆ రోజు సోదర సోదరీమణులు రాఖీ కట్టుకుని రక్షణ కోరుకుంటారు. Lakshmi Devi ఒక సామాన్య స్త్రీ రూపంలో, కొన్ని కథలలో బ్రాహ్మణ యువతిగా సుతల లోకానికి వెళ్ళింది. బలి చక్రవర్తి రాజ్యంలోకి ప్రవేశించి అతన్ని సోదరుడిగా భావించి చేతికి రాఖీ, పవిత్ర దారం కట్టింది. బలి చక్రవర్తి ఆశ్చర్యపోయాడు. ఎవరు మీరు? ఎందుకు నాకు రాఖీ కట్టారు అని అడిగాడు. Lakshmi Devi తన అసలు రూపాన్ని చూపించి, నేను లక్ష్మీదేవిని, నా భర్త విష్ణువు నీ ద్వారపాలకుడిగా ఉన్నాడు. నేను నిన్ను సోదరుడిగా భావించి రాఖీ కట్టాను. ఇప్పుడు నాకు వరం ఇవ్వాలి అని అన్నది. బలి చక్రవర్తి భక్తితో, అమ్మా, మీరు సాక్షాత్తు లక్ష్మీదేవి, మీరు నాకు సోదరి అయ్యారు. ఏమి కావాలో కోరండి, నేను ఇస్తాను అని అన్నాడు. Lakshmi Devi, నా భర్త విష్ణువును వైకుంఠానికి తిరిగి పంపించు, అతను నీ ద్వారపాలకుడిగా ఉండాల్సిన అవసరం లేదు అని కోరింది. బలి చక్రవర్తి మనసు ఆర్ద్రమైంది. అతను విష్ణువును పిలిచి, స్వామి, మీరు వైకుంఠానికి వెళ్ళండి, నేను మీ భక్తిని ఎప్పుడూ మరచను అని అన్నాడు. విష్ణువు సంతోషంగా లక్ష్మీదేవితో వైకుంఠానికి తిరిగి వెళ్ళాడు. ఈ కథలో బలి చక్రవర్తి దానగుణం, భక్తి, త్యాగం చూపించాడు. Lakshmi Devi సోదరభావాన్ని ఉపయోగించి తన భర్తను విడిపించింది. ఈ సంఘటన వల్ల Raksha Bandhan పండుగ జరుపుకుంటారు. సోదరులు సోదరీమణులను రక్షిస్తానని వాగ్దానం చేస్తారు. పురాణాలలో ఈ కథను మరింత వివరంగా చెబుతారు. బలి చక్రవర్తి తాత ప్రహ్లాదుడు నరసింహస్వామి భక్తుడు. ప్రహ్లాదుడు చిన్నప్పుడు తండ్రి హిరణ్యకశిపుడు అతన్ని చంపడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. సర్పాలు, ఏనుగులు, అగ్ని, సముద్రం అన్నింటిలో వేసినా విష్ణువు రక్షించాడు.
చివరికి నరసింహుడిగా వచ్చి స్తంభం నుంచి బయటకు వచ్చి హిరణ్యకశిపుడిని చంపాడు. ప్రహ్లాదుడు రాజ్యాన్ని పాలించి ధర్మాన్ని స్థాపించాడు. విరోచనుడు ప్రహ్లాదుడి కుమారుడు. అతను కూడా గొప్ప రాజు. బలి విరోచనుడి కుమారుడు. బలి చిన్నప్పుడు గురువు శుక్రాచార్యుడి దగ్గర విద్య నేర్చుకున్నాడు. శుక్రాచార్యుడు అసురుల గురువు. అతను బలిని బలవంతుడిగా తీర్చిదిద్దాడు. బలి దేవతలపై యుద్ధం చేసి ఇంద్రుడిని ఓడించాడు. ఇంద్రుడు తన సైన్యంతో యుద్ధం చేసినా బలి శక్తి ముందు నిలవలేదు. స్వర్గం, భూమి, పాతాళం అన్నీ బలి చేతిలోకి వచ్చాయి. ఇంద్రుడు బాధపడి తల్లి అదితి దగ్గరకు వెళ్ళాడు. అదితి విష్ణువును ప్రార్థించి 12 రోజులు పాయస వ్రతం చేసింది. విష్ణువు ప్రత్యక్షమై, నేను నీ కుమారుడిగా జన్మిస్తాను అని వరమిచ్చాడు. అలా వామనుడు జన్మించాడు. వామనుడు కాశ్యప మహర్షి మరియు అదితి కుమారుడు. వామనుడు యాగశాలకు వచ్చినప్పుడు బలి రాజు భార్య వింధ్యావళి మరియు ఇతరులు స్వాగతం చేశారు. వామనుడి తేజస్సు చూసి అందరూ ఆశ్చర్యపోయారు. శుక్రాచార్యుడు బలిని ఆపడానికి ప్రయత్నించాడు. కానీ బలి వినలేదు. దానం చేయడం నా వంశ పరంపర అని అన్నాడు. వామనుడు విశ్వరూపం ధరించినప్పుడు అతని శరీరం ఆకాశాన్ని తాకింది. బ్రహ్మదేవు అతని పాదాలు కడిగాడు. ఆ నీరు గంగగా మారింది. మూడో అడుగు తర్వాత బలి పాతాళానికి వెళ్ళాడు. కానీ విష్ణువు అతన్ని ఆశీర్వదించి సుతల లోకాన్ని ఇచ్చాడు. సుతల లోకం స్వర్గం కంటే అందమైనది. అక్కడ ఎలాంటి బాధలు లేవు. విష్ణువు ద్వారపాలకుడిగా ఉండటంతో Lakshmi Devi ఆందోళన చెందింది. ఆమె దేవతలు, ఋషులు అందరితో చర్చించింది. చివరికి రాఖీ రోజు ప్లాన్ చేసింది. సుతల లోకంలోకి వెళ్లి బలి రాజు ముందు సామాన్య స్త్రీగా నిలిచింది. బలి ఆమెను గౌరవంగా ఆహ్వానించాడు. Lakshmi Devi రాఖీ కట్టి ఆరతి చేసింది. బలి ఏమి వరం కావాలి అని అడిగాడు. Lakshmi Devi తన గుర్తింపు చెప్పి విష్ణువును కోరింది. బలి మొదట ఆశ్చర్యపోయాడు. తర్వాత సంతోషపడ్డాడు. మీరు నాకు సోదరి అయ్యారు. నా రాజ్యం, సంపద అంతా మీకు ఇస్తాను. విష్ణువును తీసుకువెళ్ళండి అని అన్నాడు. విష్ణువు కూడా బలి గొప్పతనాన్ని మెచ్చుకున్నాడు. నీవు ఇంకా గొప్ప రాజువు అవుతావు. భవిష్యత్తులో ఇంద్రుడిగా జన్మిస్తావు అని వరమిచ్చాడు. ఈ కథ మనకు బోధిస్తుంది, దానం చేయడంలో ఎటువంటి లెక్కలు వేయకూడదు. భక్తి ఉంటే భగవంతుడు ఎల్లప్పుడూ రక్షిస్తాడు. సోదరభావం ఎంత గొప్పదో తెలుస్తుంది. Raksha Bandhan పండుగలో ఈ కథను గుర్తు చేసుకుంటారు. ఈ కథలు మరియు మరిన్ని పురాణ కథలు తెలుసుకోవడానికి మా ఓం నమో tips ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు పొందండి.